యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ సమయంలో మీ సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నాము. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా అనుగ్రహించమని అడుగుతున్నాము. ప్రత్యేకంగా ఎపిసోడ్ సహకారులు ఈ మాసమంతా కావాలి, ఆర్థికంగా కృప చూపండి ప్రభు. మీ కృపను మాకివ్వండి. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందండి. యేసునామములో వేడుతున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము 76వ సంకీర్తన మీ ఎదుట ఉంచుకొనండి. కీర్తనల గ్రంథం 150 సంకీర్తనలలో 150 సంకీర్తనలలో 75 అంటే 50% of the Psalms of numbers were completed. 75 కీర్తనలు ముగించుకున్నాం. ఇంకా 75 కీర్తనలు మిగిలి ఉన్నాయి. ఈ 75 కీర్తనలు మనం ముగించుకోవటానికి మనకు ఎంతకాలం పట్టింది? మనం మే మాసం 7వ తేదీలో ఉన్నాం. వాస్తవంగా ఇది ప్రారంభించింది కీర్తనల గ్రంథం నవంబర్ 17. నవంబర్ 17 నుంచి మే మాసం అంటే మోర్ దాన్ 6 మంత్స్, 6 మాసాలు పైగా పట్టింది. మిగతా 75 సంకీర్తనలు కూడా ఇంకొక 6 మాసాలు సులువుగా పడుతుంది. అంటే 1 ఇయర్ కీర్తనల గ్రంథం మనం ధ్యానించిన వాళ్ళం అవుతాం. ఈ కీర్తనల వరకు ధ్యానాలు ఒక చోట పెట్టుకుంటే చాలా ఉత్కృష్టమైన గ్రంథాలయం అవుతుంది. నేను అందుకే సంతోషిస్తాను యేసే పరిష్కారాన్ని గురించి. 76వ సంకీర్తన ఆసాపు కీర్తన, తంతి వాయిద్యముల మీద ప్రధాన గాయకునికి పాడదగిన కీర్తన. 12 వచనాలు కలిగిన ఈ కీర్తన చదువుకుందాం.
యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది. ప్రసిద్ధుడు అంటే ఎరగబడిన వాడు, known by all the people, మనుషులందరికీ తెలుసు ఆయన. ఏలూరులో ఏమిటి ప్రసిద్ధి? ఏలూరులో జూట్ మిల్లు ప్రసిద్ధి. జూట్ మిల్లు ఉంది అని అందరికీ తెలుసు. అలాగే ఆగ్రాలో ప్రసిద్ధి తాజ్మహల్, హైదరాబాదులో ప్రసిద్ధి చార్మినార్, అవునా? అలాగే భారతదేశంలో ప్రసిద్ధుడు అనగానే ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి పేరు చెబుతారు. ఏ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళని చెబుతూ ఉంటారు. మనకు అమెరికా అనగానే ప్రెసిడెంట్ బరాక్ ఒబామా గుర్తొస్తాడు. ఆయన ప్రసిద్ధుడు, ఆయన తెలియని వారు ఉండరు. అంటే నోన్ బై ఆల్, అందరికీ తెలిసి ఈయన. That is the greatness of the tribe, of the country. గొప్పతనం ఏంటంటే ఇక్కడ ఆ ట్రైబ్ యొక్క గొప్పతనం ఆధిక్యత, అక్కడ దేవుని యొక్క గొప్పతనం ఏమిటంటే ఆ జనులందరికీ దేవుడు తెలుసు. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, యూదాలో దేవుడు అందరికీ తెలిసిన వాడే. దేవునికి అందరూ తెలుసు, అందరికీ దేవుడు తెలుసు. నా మాట గ్రహించండి, దేవునికి అందరూ తెలుసు, అందరూ దేవునికి తెలుసు. అంత ప్రసిద్ధుడు అంటే వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని ఆయన ఎరుగును, వ్యక్తిగతంగా ప్రతి ఒక్కడూ ఆయనను ఎరుగును. It's nothing but the covenant, నిబంధన నెరవేర్పు మనం చూస్తున్నాం. నిబంధన నెరవేర్పు అండి, నిబంధన నెరవేర్పు. మేము నిబంధనా జనులం అని జనులు ఎరిగారు, వీరు నిబంధనా జనులు అని ఆయన ఎరిగి ఉన్నాడు. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు. యూదాలో అనే పదం ఎందుకు రాశాడు? యూదా అనే మాటకు అర్థం స్తుతి. యూదా అనేది జనాంగాన్ని సూచిస్తుంది. ఆసాపు ఈ కీర్తన వ్రాసేటప్పటికీ కింగ్డమ్ యునైటెడ్ కింగ్డమ్గా ఉంది, రాజ్యము ఏకరాజ్యంగానే ఉంది. సొలొమోను అనంతరం రాజ్యం రెండుగా విడిపోయింది, ఉత్తర దక్షిణ రాజ్యాలకు విడిపోయింది. యెరోబాము రెహబాముల క్రింద రాజ్యం విడిపోయింది.
సౌలు, దావీదు, సొలొమోనుల కాలంలో 120 ఇయర్స్ యునైటెడ్ కింగ్డమ్గానే ఉంది. ఆ కాలంలో ఇశ్రాయేలు దేశాన్ని యూదా అని పిలుస్తున్నాడు. ఇశ్రాయేలు అంట్లా యూదా అంటున్నాడు. చూడండి, విచిత్రమైన విషయం ఏంటంటే అబ్రహామును దేవుడు పిలిచాడు. అబ్రహాము యొక్క సంతానం, వాగ్దాన సంతానం, అబ్రహాము యొక్క మనుమడైన యాకోబు పేరు మార్చబడిన తర్వాత ఇశ్రాయేలే. ఆ యాకోబు పేరు మార్చబడి ఇశ్రాయేల్ అవగా ఇశ్రాయేలీయులు అని పిలువబడ్డారు. అబ్రహామీయులు అను ఇస్సాకీయులు అని పిలువబడలేదండి. అబ్రహాము యొక్క మనుమడైన యాకోబుకు కలిగిన నామం ఇశ్రాయేలు, ఇశ్రాయేలీయులు అని పిలువబడ్డారు. కాబట్టి ఇశ్రాయేలీయులు అని పిలువబడింది 12 గోత్రాలు, అదనంగా లేవి గోత్రం. ఈ 12 గోత్రాల్లో యూదాను గురించి ఎత్తి మాట్లాడుతున్నప్పుడు యూదాలో దేవుడు ప్రసిద్ధుడు అన్నప్పుడు ఈ 12 మందికి సింగిల్ రిప్రజెంటేషన్ యూదా అనే పేరు. జాగ్రత్తగా వినాలి మీరు ఈ మాట. యూదా లేవి, యూదా లేవీయులు. లేవీయులు యాజకులు స్వాస్థ్యం లేదు, మిగిలిన వారందరినీ యూదా అని పిలిచారు. యూదులు అనేటువంటి పదం ఇశ్రాయేలీయులందరికీ వర్తించింది. జ్యూస్, యూదులు అనేటువంటి పదం. కనుక ఇక్కడ యూదా అనేటువంటి పదం ఆ దేశాన్ని, ఆ ప్రజలను అందరినీ కలిపి జ్ఞాపకం చేస్తాం. కనుక అబ్రహాము మనుమడు యాకోబు అయితే, ఇజ్రాయేల్ అయితే, ఇజ్రాయేలు యొక్క కుటుంబంలో యూదా ప్రసిద్ధుడు. యూదా అనే మాటకు స్తుతి అని అర్థం. అదే గోత్రంలో నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడు. అందుకే ఇక్కడ యూదా అనే పదం రాయబడింది. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు. కనుక ఈ సంకీర్తన వ్రాసినప్పటికీ యూదా అనే పదం ఇశ్రాయేలీలకు అప్లై అవగా వారందరూ కూడాను దేవుని వాగ్దాన ప్రజలు కాగా దేవుడు వారి మధ్య ప్రసిద్ధుడు. ఇంకో కోణంలో చూస్తున్నప్పుడు యూదాలో దేవుడు అంటే యూదా గోత్రమునందు ఉద్భవించిన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యందు ప్రసిద్ధుడు, వారి మధ్య ప్రసిద్ధుడు. ఎందుకంటే ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది.
మళ్ళీ ఇక్కడికి వచ్చాడు, ఇశ్రాయేలు అన్నాడు. ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది. వాస్తవంగా యూదా ఇజ్రాయేలు, యూదా జనాంగము ఇశ్రాయేలు జనాంగముగా విడిపోయినటువంటిది ఎప్పుడు? ఎప్పుడు విడిపోయారు? సొలొమోను అనంతరం. కానీ ఈ కీర్తన రాసినప్పటికీ వారు విడిపోలేదు, కానీ వారిని ఎగ్జాల్ట్ చేస్తూ రాస్తున్నాడు. యూదాలో ప్రసిద్ధి, ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది. ఇశ్రాయేలులో ఆయన నామం గొప్పది. ఇశ్రాయేలు అనేటువంటి నామం యాకోబుకు యబ్బోకు రేవులో ఇవ్వబడినప్పుడు రూపాంతరం చెందినటువంటి ఒక నరుడుగా యాకోబు కనిపిస్తాడు. కనుక రూపాంతరము చెందిన వ్యక్తుల యొక్క జీవితాల్లో ఆయన నామము, తండ్రి కుమార పరిశుద్ధాత్మ యొక్క నామమైన యేసుక్రీస్తు అనే ఆ నామము గొప్పది, గొప్పది. Because it is the source of salvation for the people who believes in Jesus Christ. యేసుక్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచిన వారు రక్షణ పొందుటకు ఇది ఒక ఆధారమైనటువంటి అంశంగా మనం తెలుసుకోవాలి. షాలేములో ఆయన గుడారమున్నది. షాలేము అంటే సమాధానం, జెరూసలేం. షాలేములో ఆయన గుడారం ఉన్నది, సియోనులో ఆయన ఆలయము ఉన్నది. గుడారం ఏమిటి, ఆలయం ఏమిటి? ఒకటి భౌతిక మందిరాన్ని గురించి మాట్లాడుతున్నాడు, రెండవది ఆయన రాజ్యాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఆయన గుడారం ఉన్నది, ఆయన ప్రజలు ఉన్నారు, ఆయన నివసిస్తున్నాడు వారి మధ్యన. కనుక మనకు యెరూషలేమంతా ఒక మందిరంగా చెబితే ఈ ప్రత్యేకమైన సియోను అనేది పరిశుద్ధ స్థలంగా మనం అర్థం చేసుకోవచ్చు. కనుక సియోనులో ఆయన ఆలయం, ఆయన సన్నిధి, ఆయన యొక్క ప్రభావం ఉంది. యెరూషలేములో ఆయనకు గుడారం ఉంది, ఆయనకు స్థానం ఉంది. యెరూషలేములో ఆయనకు నివాసం ఉన్నది, సియోనులో ఆయన యొక్క సన్నిధి ఉన్నది. కేడెములను, అక్కడ వింటి బాణములను, కేడెములను, కత్తులను, యుద్ధాయుధములను ఆయన విరుగగొట్టెను. పాస్ట్ టెన్స్ ఆలోచించండి. విరుగగొట్టెను, గొట్టును అంటే ఫ్యూచర్ టెన్స్, గొట్టెను అంటే పాస్ట్ టెన్స్. ఏమని చెబుతున్నాడు? వింటి అగ్ని బాణాలు, కేడాలు, కత్తులు, యుద్ధాయుధాలు ఆయన విరుగగొట్టాడు. యేసుక్రీస్తు సెలా అన్నాడు. ఆగండి, ఆలోచించండి అన్నాడు. ఇప్పుడు మనం ఆగి ఆలోచిస్తే ఇక్కడ సిలువ కనిపిస్తుంది నాకు. ఎక్కడ ఆయుధాలను విరగగొట్టాడు? కొలసి పత్రికలో పరిశుద్ధుడైన పౌలు గారు రాసిన ఒక మాట నేను చదువుతాను. కొలసి పత్రిక 2వ అధ్యాయం, కొలసి పత్రిక 2వ అధ్యాయం, నిరాయుధులనుగా చేశాడనే పదం మీరు చదవాలి. 2వ అధ్యాయం 15వ వచనం రెండో భాగంలో అంటాడు, దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రాన్ని మేకులతో సిలువ కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపజేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటమున వేడుకకు కనపరిచెను. అర్థమవుతుందా? నిరాయుధులనుగా చేశాడు. యుద్ధ ఆయుధములను విరగగొట్టుట అనగా నిరాయుధులనుగా చేశాడు, ఆయుధాలు లేనివాడుగా చేశాడు. అర్థమవుతుందా? శత్రువుల యొక్క ఆయుధాలు విరగగొట్టబడింది సిలువలోనే. సాతాను యొక్క ప్రతి విధమైన ఆయుధం విల్లంబులు విరవబడ్డాయి యేసు సిలువలోనే. కనుక సెల ఆగి ఆలోచించండి. ఏమని ఆలోచించాలి తెలుసా? ఇందులో మెస్సియా ఆ యూదా జనాంగము మధ్య వారి కొరకు అర్పణగా అర్పిస్తున్న ఆయన అద్భుతమైనటువంటి యజ్ఞం కనిపిస్తుంది. దృష్టముఖములు ఉండు పర్వతములు సౌందర్యము కంటే నీవు అధిక తేజస్సు గలవాడవు. దుష్ట మృగములుండు పర్వతములు సౌందర్యముల కంటే నీవు అధిక తేజస్సు కలిగినటువంటి వాడవు. అధిక తేజస్సు కలిగిన వాడు దేవుడే. కఠిన హృదయులు దోచుకొనబడి ఉన్నారు, వారు నిద్ర నొంది ఉన్నారు. పరాక్రమశాలులందరినీ బాహుబలము హరించెను. కఠిన హృదయులు దోచుకోబడ్డారు, నిద్ర మాని ఉన్నారు. కఠిన హృదయులు అంటే ఎవరు? మారు మనసు లేనివారు. కఠిన హృదయులు అంటే రాతి మనసు కలిగిన వారు. కరుణ, జాలి, దయ, కనికరం లేనటువంటి మూర్ఖ వంకర జనం కఠిన హృదయులు అంటే. కఠిన హృదయులు దోచుకొనబడి ఉన్నారు. కఠిన హృదయంతో ఈరోజు ఎవరైనా జీవిస్తుంటే వారికి వాక్యం చెబుతోంది, మీరు దోచుకొనబడతారు. నీకు ప్రేమ లేదు, నీకు జాలి లేదు, దయ లేదు, కఠినాత్ముడు నువ్వు, కాబట్టి నీకు కూడా కఠినమైన తీర్పే ఉంటుంది. కఠినంగా ఉంటుంది. నీవే కొలతతో కొలుస్తూ ఆ కొలతతో కొలవబడతావు. కఠినులు కఠినంగా ఉండి దోచుకుంటారు, అందుకే వారు దోచుకోబడ్డారు. కొన్ని చోట్ల ఎక్స్ప్లాయిటేషన్ చూస్తున్నప్పుడు ఎంత కఠినం వీరి హృదయం అనిపిస్తుంది. ఓ పక్క ప్రాణం పోతుంది, మరో వైద్యం చేయమంటే నువ్వు బిల్లు కట్టి తీసుకురా, రిసీట్ ఉంటే కానీ వైద్యం చేయననేటువంటి వైద్యుడు కఠిన హృదయుడు. అర్థమవుతుందా? ఒకడు ప్రాణాపాయంలో ఉంటాడు, వాడి ప్రాణం కాపాడుకోవటానికి వాడు బ్రతిమలాడుతుంటాడు. కానీ వైద్యుడు తన డబ్బు కొరకు తాపత్రయపడుతూ రోగి యొక్క ప్రాణాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటాడు.
ఎంత కఠినమైన హృదయం! కనుక కఠిన హృదయులు దోచుకోబడతారు. కఠిన హృదయులే దోచుకుంటారు, కఠిన హృదయులే దోచుకొనబడతారు భవిష్యత్తులో. కనుక మీరు చూడండి, కొందరు హృదయం ఎంత కఠినంగా ఉంటుందో. పాపం స్త్రీలు రోడ్డు మీద నడిచి వెళుతుంటే మోటార్ బైక్స్ మీద వెళుతూ వారి మెడలో ఉన్నటువంటి ఆ బంగారం తెంపేస్తున్నారు. అలా తెంపేసినప్పుడు కొందరు వెనక్కి పడి హెడ్ ఇంజరీస్ అవుతున్నాయి, స్పైనల్ కార్డ్ ప్రాబ్లం వస్తుంది, కొందరికి మెడ తెగిపోతుంది. అయ్యో అని అందరూ చూసి జాలి పడతారు, కానీ తెంపేవాడు కఠిన హృదయంతో ఉంటాడు. వాడు దోచుకుంటున్నాడు, కానీ ఒక దినాన వాడు దోచుకొనబడతాడు. కనుక మన హృదయం మెత్తనిదిగా ఉండాలి, మన హృదయం జాలిదిగా ఉండాలి, మన హృదయం కఠినంగా ఉండకూడదు. మనం దోచుకునే వారంగా ఉండకూడదు, ఇచ్చేవారంగా ఉండాలి. మనం దోచుకునే వారంగా ఉండకూడదు, మనం ఇచ్చేవారుగా ఉండాలి. కొందరి మాటలు వింటుంటే చాలా బాధ అనిపిస్తుంది. మేమేమి ధర్మసత్రం నడపట్లేదు అన్నాడు ఒక ఆయన. నేను వారి పరిచర్య గురించి మాట్లాడుతున్నప్పుడు I'm not running any kind of orphan home like, ఏదో అనాథాశ్రమం నడుపుతున్నాను అనుకోవద్దు, this is business అన్నాడు. నాకు ఆశ్చర్యం అనిపించింది, ఏమిటి ఇతను ఇంత కఠినంగా మాట్లాడుతున్నాడు? ఎదుట వ్యక్తి ప్రాణం పోయే పరిస్థితిలో ఉంటే యువతల వాడు చెలగాటం ఆడుతూ ఉంటాడు. ఇటువంటి వారు తప్పక దోచుకొనబడతారు. దోచుకొనబడతారంటే they will be punished as they behaved. వాళ్ళు ఎలా బిహేవ్ చేశారో దాన్ని బట్టి వాళ్ళకి ఫలితం వస్తుంది. కఠిన హృదయులు దోచుకొనబడి ఉన్నారు, వారు నిద్ర నొంది ఉన్నారు. They have received the physical death. శారీరక మరణం కూడా వచ్చేసింది అన్నాడు. పరాక్రమశాలులు అందరి బాహుబలము హరించెను. పరాక్రమశాలులు అందరి బాహుబలము హరించెను. కొందరి కాదు, అందరి బాహుబలము హరించెను. హరించెను అంటే ఒకప్పుడు ఉంది, తర్వాత పోయింది అని అర్థం. ఒకప్పుడు బలం ఉంది, తర్వాత అది దేవుని యొక్క కోపంతో తొలగిపోయిందని అర్థం. ఫరో చాలా బలాఢ్యుడే, నెబుకద్నెజరు కూడా చాలా బలాఢ్యుడే, బబులోను రాజు. కానీ దేవునితో వ్యతిరేకంగా వెళ్ళి వాళ్ళు సమస్త బలాన్ని పోగొట్టుకున్నారు. వారికి బాహుబలం హరించుకుపోయింది. ఫరో అయితే మరీ దారుణంగా డ్యామేజ్ అయిపోయాడు. ఫరో మీద, అతని రాజ్యం మీద మోషే భక్తుడు ఇచ్చిన 10 తీర్పులు, 10 ఉగ్రతలు ఉన్నాయి చూశారు. అవి భయంకరమైనటువంటి ఉగ్రతలు. ఆ ఉగ్రతల చేత ఆ శత్రువైన ఫరో యొక్క బాహుబలం విరగొట్టబడింది, వాడి గర్వపు నోరు అణిచివేయబడింది. యాకోబు దేవా, నీ గద్దింపునకును రథసారథులకును గుర్రములకును గాఢ నిద్ర కలిగెను. యాకోబు దేవా, నీ గద్దింపుకు గుర్రాలకు రథసారథులకు ఏం కలిగిందట?
గాఢ నిద్ర కలిగిందంట, డీప్ స్లీప్. గాఢ నిద్ర ఎందుకు వచ్చింది అంటే దేవుడు గద్దించాడు. యాకోబు దేవా నువ్వు గద్దిస్తే వాళ్ళకు గాఢ నిద్ర వచ్చేస్తుంది, వాళ్ళు పడిపోయి నిద్రపోతుంటారు, they can't, వాళ్ళు ఏమాత్రం కూడా లెగలేరు. కనుక మనం చూద్దాం దేవుని వాక్యం ఎంత సత్యము. గాఢ నిద్ర కలిగే స్థితికి వారిని దేవుడు నడిపిస్తాడు. తర్వాత నీవు నీవే భయంకరుడవు, నీవు కోపపడు వేళ నీ సన్నిధిని నిలవగలిగిన వాడు ఎవడు? ప్రశ్నార్థకం. నీవు నీవే భయంకరుడవు, నీకు సాటైన వాడు ఎవడు లేడు, నీ అంత భయంకరమైన వాడు ఎవడు? భయంకరమైన వాడంటే ఏంటి? భయం గొలిపేవాడని కాదు, శక్తిమంతుడు, ఆలోచనవంతుడు, పరిశుద్ధుడు, ప్రేమామయుడు. అవి తలుచుకుంటే భక్తుని జీవితంలో భయం కలుగుతుంది. అందుకనే మాసిలామణి గారు రాశారు, ఎందులకు నాపై ఈ ప్రేమ అందదాయా స్వామి నా మదికి, అందులకే భయం ఉంది తిని. అవును, దేవుని ప్రేమ తలుచుకుంటే భయం వేస్తుంది, దేవుని దయ తలుచుకుంటే భయం వేస్తుంది, దేవుని కనికరం తలుచుకుంటే భయం వేస్తుంది, ఆయన పరిశుద్ధత తలుచుకుంటే భయం కలుగుతుంది మనకు. అయ్యో, ఇంత పరిశుద్ధుడా, ఇంత ఘనుడా, ఇంత గొప్పవాడా, ఈయనకు నేను సాక్షిగా ఉన్నానా? సో I'm so responsible, నేను చాలా జాగ్రత్తగా ఉండాలనే భయం వచ్చేస్తుంది. నాకు దేవుని భయం ఎక్కువ. నేను ఒక కమిట్మెంట్కు మాట ఇచ్చానంటే దానికోసం చాలా గజగజలాడతాను. నేను పలుమార్లు దాని కొరకు ప్రయాసపడతాను. ఎస్కేప్ అయ్యే పని చేయను, నేను పారిపోయే పని చేయను, పోరాడైన దాన్ని ఆ కమిట్మెంట్ నేను నెరవేరుస్తాను. ఎందుకంటే మన దేవుడు మనకిచ్చిన అవకాశం ఎంత గొప్పది, ఆయన సేవ చేసే అవకాశం ఎంత గొప్పది. చేయకుండా ఇంట్లో కూర్చుంటావా? ఆలోచించు. కాబట్టి ఆ గొప్ప దేవుణ్ణి తలుచుకుంటేనే భయం వేయాలి. ఎందుకంటే ఏదో సింహాన్ని చూసిన భయం కాదు, ఆయన పరిశుద్ధతకు ఎక్కడ కళంకం తెస్తామా మన జీవితం ద్వారా, ఆయన మాట ఔన్నత్యానికి ఎక్కడ అపహాస్యం తెస్తామా మన జీవితం ద్వారా అనేటువంటి భయం మనకు కావాలి. We must have the respect towards the fear of God. దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండటం మనం గౌరవంగా తీసుకోగలగాలి. నీవే భయంకరుడవు, నీవు కోపపడు వేళ నీ సన్నిధిని నిలవగలిగిన వాడు ఎవడు? ఎవడు లేడు. నీ సన్నిధిని నిలవగలిగిన వాడు ఎవడు? అండర్లైన్ చేసుకోండి, ఎవడు లేడు భూమి మీద. దేవునికి వ్యతిరేకంగా తిరుగులాడగలిగిన శక్తి కలిగిన వాడు భూమి మీద లేనే లేడు, ఎక్కడా లేడు, భూమి మీద కాదు. కనుక ఎక్కడ ఎవరు ఆయనకి వ్యతిరేకంగా ఏమీ చేయలేం, ఏమీ చేయలేం. దీన్ని మాత్రం మనం అర్థం చేసుకోవాలి. కనుక నీవే భయంకరుడవు, నీవు కోపపడు వేళ నీ సన్నిధిని నిలవగలిగిన వాడు ఎవడు? నీవు తీర్చిన తీర్పు ఆకాశము నుండి వినబడజేసితివి. దేశములో శ్రమనొందిన వారినందరిని రక్షించుటకై న్యాయతీర్పు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఊరుకుండెను.
భూమి భయపడి ఊరుకుండెను. దేవుడు న్యాయము తీర్పు తీర్చడానికి వచ్చినప్పుడు భూమి భయపడి ఊరుకుండెను అన్నప్పుడు భూమి యొక్క గొప్పతనం ఎంత గొప్పది! అట్లాంటి గొప్ప భూమే మౌనం అయిపోయిందంటే నువ్వెంత అని ప్రశ్నార్థకం రేకెత్తిస్తున్నాడు ఇక్కడ కీర్తనాకారుడు. అంతే. నువ్వు కోపపడు వేళ నీ సన్నిధిని ఎవడు నిలుస్తాడు దేవా? నువ్వు తీర్పు తీర్చిన ఆకాశంలో నీవు విడబడి చేశావు, దేశంలో శ్రమపదిని రక్షించడం న్యాయం తీర్పు నీవు తీర్చడానికి నువ్వు లేస్తావు నాయన. ఈ పదం మీరు అండర్లైన్ చేసుకోండి. దేవుడు లేచినప్పుడు, న్యాయపు తీర్పు ఇవ్వటానికి దేవుడు లేచినప్పుడు ఆయన ముందు ఎవడు నిలబడలేడు. ఆయన ముందు ఎవడు నిలబడలేడు. మనము పుట్టుకతోనే పాపులము, పరిశుద్ధులము. ఎందుకయ్యామంటే క్రీస్తు యేసు రక్తము ద్వారా విమోచించబడి పరిశుద్ధులమయ్యాం. కాబట్టి మనం పరిశుద్ధులమయ్యాం కనుక మనకు ఎంతో భయభక్తులు కావాలి. అయ్యో, ఇట్లాంటి పాపం చేసి నీ దేవునికి వ్యతిరేకంగా నేను ఎట్లు పాపం మూటగట్టుకుంటాను? ఆ భయం మన యందు రావాలి. నరుల ఆగ్రహము నిన్ను స్తుతించును, ఆగ్రహ శేషమును నీవు ధరించుకుందువు. నరుల ఆగ్రహం స్తుతించడం ఏమిటి? అవును, నరుని నీతి నరుని యొక్క కోపం దేవుని నీతిని నెరవేర్చలేదు. ఇక్కడ అంటున్నాడు నరుల ఆగ్రహం దేవా నిన్ను స్తుతిస్తుంది అన్నాడు. నరుని ఆగ్రహం దేవుని స్తుతించడం ఏమిటి అంటే, దేవుడు తన చిత్త ప్రకారం జరిగించుకోవటానికి మానవ సంబంధమైనది ఏది కూడా ఆటంకం లేదనేది మనం ఇక్కడ నేర్చుకోవాలి. ఆయన చుట్టూ ఉన్న వారందరూ భయంకరుడుగా ఆయనకు కానుకలు తెచ్చి అర్పించవలెను. ఆయన చుట్టూ ఉన్నవారు ఆయన దగ్గర రావాలి, ఆయన భయంకరుడు, ఆయనకు అర్పించాలి అన్నప్పుడు physical appearance of Jesus Christ again on the earth. ఆయన వచ్చినప్పుడు ఆయన చుట్టూ ఉన్న వారందరూ ఆయనకు కానుకలు తెచ్చి అర్పించాలి. భయంకరుడుగు ఆయనకు, భయంకరుడుగా ఆయనకు. ఇది two comings of Jesus Christ. మొదటి రాకడ, రెండో రాకడ ఆలోచించండి. మొదటి రాకడలో ఈయన ఎట్లా వచ్చాడు? గొర్రె పిల్ల వలె వచ్చాడు, సాధువుగా వచ్చాడు, పసిబిడ్డగా వచ్చాడు, ఆయన ఎదిగే వానిగా వచ్చాడు, ఆయన మౌనంగా ఉన్నాడు. కనుక దానికిను రెండవ రాకడలో కొదమ సింహం, యూదాగోత్రపు కొదమ సింహంగా రాబోతున్నాడు. దానికి ఎంత వ్యత్యాసం ఉంది? ఇక్కడ అంటున్నటువంటి మాట, ఆయన చుట్టూ ఉన్నవారు భయంకరుడుగా ఆయనకు కానుకలు తెచ్చి అర్పించాలి. చుట్టూతో ఉన్న వాళ్ళందరూ కానుకలు తేవాలి, భయం కలిగి జీవించాలి. అది ప్రభు చెబుతున్న మాట. అధికారుల పొగరును ఆయన అణిచివేయువాడు, భూరాజులకు ఆయన భీకరుడు. అధికారుల పొగరును ఆయన అణిచివేయువాడు, భూరాజులను ఆయన భీకరుడు. అధికారుల పొగరంటే అణిచివేస్తానంటున్నాడు. అధికారుల పొగరు.
అధికారంలో ఉన్నవాడు సాధారణంగా స్టబర్న్గా కొంచెం గర్విష్ఠుగా ఉన్నట్లుగా అనిపిస్తాడు, అది సాధారణం. కానీ అధికారమును అడ్డు పెట్టుకొని గర్విష్ఠిగా ప్రవర్తించేటువంటి వాడు అణిచివేయబడతాడు. భూరాజులకు ఆయన భీకరుడు. యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడలో వచ్చేటప్పుడు భూరాజులందరూ ఆయనకు తల వంచాలి. ఫిలిప్పీ పత్రికలో పరిశుద్ధుడైన పౌలు గారు చాలా తేటగా 2వ అధ్యాయము 11వ వచనం 10వ వచనం అంటాడు, ఆయన శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేతన పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమును వంగునట్లు, ప్రతి వాని నాలుక ఆయన తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించెను. ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. యేసుక్రీస్తు ప్రభువారు రాజులకు భీకరుడు. ఆయనకు సమస్తం లోబడతాయి. ఆయనకు భూరాజులందరూ కూడా సాగిలపడతారు. ప్రతి వాని నాలుక ఒప్పుకుంటుంది, మహిమార్థమై ఒప్పుకుంటుంది. ప్రతి వాని యొక్క మోకాలు యేసునామాన వంగిపోతుంది. ఈ సమయంలో వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, ప్రతి వాని మోకాలు ఆయన పేరిట వంగుతుంది. ఆయన భీకరుడు, ఆయన భీకరుడు. ఈ రాత్రి మనం 76వ సంకీర్తన పూర్తి చేసుకున్నాము. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ముందుకు రావాలి. ఈ మాసం 31 దినాలు ఎపిసోడ్ సహకారులు ఉంటే సులువుగా ఈ ఆపరేషన్ కంప్లీట్ అవుతుంది ఈ మాసం వరకు. ఈ వాక్యం అనంతరం నిబంధన టీవీలో Yese Parishkaram స్పెషల్ మెసేజెస్ ప్రసారం అవుతాయి, వీక్షించండి. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. ప్రత్యేకంగా ఎపిసోడ్ సహకారులను మీరు పంపించండి. నాయనా, మా ప్రేక్షకులను ఆశీర్వదించి రక్షించండి. యేసు దివ్య నామములో వేడుతున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.